హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, Ashadam వచ్చింది కదా, మరి ఆషాఢంలో ఆకు గోరెంటాకు పెట్టుకుంటాం కదా, అట్లాగే మా ఇంట్లో అయితే చెట్టు ఉంది, ఇంకా ఆకు గోరెంటాకే. కానీ రెండు రకాలుగా అయితే చేసుకున్నాను బాగా ఎర్రగా పండడానికి. ఇది చూడండి, రెండు గిన్నెలు, ఇది ఒకటి గిన్నె, ఇది ఒక గిన్నె, రెండు రకాలు చేసుకున్నాను. ఏది రెడ్గా వండిందో మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేస్తాను కదా తెలుస్తుంది మనకు కూడా. మనం ఎట్లా చేస్తా, ఏం కలిపినా అని చూపిస్తే పదండి. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కానీ తిట్టుకోకండి. ఎందుకంటే ఏంది ఇది కూడా కలుపుతారా, ఇట్లా కూడా చేస్తారా అనకండి. నాకు నచ్చింది ఇట్లా చేసినా, మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. అబ్బా ఒకసారి.
ఇక గోరింటాకులు అయితే అన్నీ నేను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఇక్కడైతే చిన్న మిక్సీ జార్ నుండి వచ్చినాయి నాకు. దానికోసం అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ ఇంత చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని ఇలా చక్కగా గుజ్జు చేసుకున్నాను. ఈ చిక్కని రసాన్ని ఇలాగ పోసేసుకున్నా. ఎక్కువ పోసుకోకండి అబ్బా, నాకే కొంచెం ఎక్కువైంది అనిపించింది. మీరైతే ఎక్కువ పోసుకోకండి, పోసుకున్నప్పుడు చూసి పోసుకోండి. ఒక్కసారి మిక్సీ తిప్పేసరికి చూడండి ఎంత స్మూత్గా అయిందో. డిజైన్ కూడా వేసుకోవచ్చు, అంత స్మూత్గా పేస్ట్ అయితే అయ్యింది. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. కొంచెం ముందుగా అయితే కొంచెం తక్కువనే వేసుకోండి చింతపండు రసం వేసుకున్నప్పుడు, తర్వాత ఎక్కువ వేసుకోండి. మరి మరి జారుడుగా అయిందనుకో జారిపోతుంది చేతి నుండి. అయితే నేను మిక్సీ పట్టుకున్న దాన్ని రెండు గిన్నెలకి వేసుకున్నా, చూసినారు కదా. ఇప్పుడైతే బౌల్లోకి వేసుకున్నా కదా, దాంట్లోకి కొద్దిగా కుంకుమ అయితే వేసుకుంటున్నా. కుంకుమ ఎంత అని ఏం లేదండి, ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు. మరి కుంకుమ ఎందుకు వేసుకుంటున్నా అంటే తొందరగా పండడానికండి. ఆకు గోరింటాకు పండుతుంది కానీ కొంచెం మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇంకా ఆకు గోరింటాకును లెఫ్ట్ హ్యాండ్కి అయితే పెట్టుకుంటున్నాం. ఆకు గోరింటాకు చింతపండు ఒక్కటి వేసుకున్నా కూడా మంచిగా ఎర్రగా పండుతుందండి, నేను చూపిస్తాను. కాకపోతే టైం అనేది కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది. మరి నేను డ్యూటీకి పోవాలి, ఆకైతే మంచిగా తెంచిన చెట్టు నుంచి, ఇంకా తెంపిన ఆకుని ఇంకా ఇద్దరం పెట్టుకోవాలిగా ఇంట్లో, మా అమ్మాయి నేను. ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఆకు గోరింటాకు చింతపండు వేసింది పెట్టుకున్నా. మా రైట్ హ్యాండ్కి అయితే ఇప్పుడు కుంకుమ కలిపింది మా అమ్మాయి పెడుతుంది. ఇంకా కుంకుమ ఎందుకు కలిపినంటే బాగా ఎర్రగా పండాలి ఒకటి, ఇంకొకటి తొందరగా అయిపోవాలి. ఇప్పుడు టైం అయితే వచ్చేసి ఫైవ్ అవుతుందండి. నేను సిక్స్ కల్లా వెళ్ళిపోతా కాబట్టి అంతలోపు నేను చేతులు కడిగేసుకోవాలి. అందుకనే నేనైతే ఒకటి కుంకుమ కూడా కలిపిన. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎర్ర కాకపోతే మనం ఎట్లా అనిపిస్తుంది, అందుకనే అంత తొందరగా కడుక్కుంటే మళ్ళీ ఎర్రగా కాకపోతే ఎట్లా అనేసి ఒక చేతన పండుతుంది అని అయితే పెట్టుకున్నాను. చూడండి, రైట్ హ్యాండ్ కడుగుతున్నా, అంటే కుంకుమ వేసింది ఫస్ట్ అయితే కడుగుతున్నాను. కరెక్ట్ నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయితే కడిగేసిన అండి. సో హాఫ్ అన్ అవర్కే కడిగేద్దాం అనుకున్నా, మళ్ళీ రెండే చేతులు ఒకేసారి కడిగి చూపించాలి కదా మీకు అనేసి రెండు కూడా నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్కే కడుగుతున్నా. కానీ కుంకుమ వేసింది మనకు హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా చూడండి, లెఫ్ట్ హ్యాండ్ ఇది మనకు వచ్చేసి కుంకుమ వేయండి, రైట్ హ్యాండ్ ఏమో కుంకుమ వేసిందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్ మరి.